హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే ఒక ఎకరం రెండు గుంటల సైడ్ ఇది. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది, బీటీ రోడ్ ఆనుకొని ఉందండి ఇది. చూడండి, ఈ కడి ఉంది కదా, ఈ కడి దగ్గర నుంచి మన స్కేర్ బిట్ ఉంటుందండి. ఒక ఎకరం రెండు గుంటలు బీటీ రోడ్ ఆనుకొని ఉంది ఇది. ప్యూర్ రెడ్ సాయిల్ ఉందండి ఇది. చూడండి, అంత బీటీ రోడ్ ఆనుకొని ఉంది. ఈ బీటీ రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు ఫీట్లు వస్తుందండి రోడ్ ఫేసింగ్. చూడండి, ఈ కని దగ్గర నుంచి ఈ కని దగ్గర నుంచి మనకి ఇట్లా స్కేర్ బిట్టు ఉంటుంది. చూడండి, ఒక ఎకరం రెండు గుంటలు ఇది. మనకు దీని పక్కన కూడా ఒక పన్నెండు ఫీట్ల రోడ్ ఉంటుందండి పక్కన, అంటే వేరేళ్ళకు పోనీకి మనకు పన్నెండు ఫీట్ల రోడ్ ఉంటుంది. ఇదంతా బీటీ రోడ్ ఫేసింగ్ తోటే ఉంది. ఇది వేరే విలేజ్కి వెళ్ళిపోతుంది ఇట్లా. ఇటు ఒక పన్నెండు ఫీట్ల రోడ్ ఉందండి. ఈ పన్నెండు ఫీట్ల రోడ్డు, ఇదేమో ముప్పై ఫీట్ల రోడ్డు, బీటీ రోడ్ ఇది. ఈ రెండు రోడ్డు ఆనుకొని మనకు ఒక ఎకరం రెండు గుంటలు ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. ఇందులో తోట వేసుకుంటే బాగుంటుంది. మన హుస్నాబాద్ హైవే నుంచి కేవలం ఒక కిలోమీటర్ లోపే వస్తుందండి లోపలికి. జనగాం జిల్లా నుంచి అయితే పదిహేను కిలోమీటర్ వస్తుంది. మండల్ టౌన్ నుంచి అయితే నాలుగు కిలోమీటర్ దూరం ఉంటుంది. ఈ వరంగల్ హైవే నుంచి అయితే పదిహేను కిలోమీటర్ దూరం ఉంటుంది. మనకు హైదరాబాద్ నుంచి అయితే వంద కిలోమీటర్ వస్తుంది. వరంగల్ నుంచి అయితే యాభై కిలోమీటర్ వస్తుంది. ఇలా రెడ్గా ఉందండి భూమి అయితే. ఒక ఎకరం రెండు గుంటలు. చూడండి, ఆ కని దగ్గర నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ అండి. ఇది ఇదంతా రోడ్ ఫేసింగ్ చూడండి, ఇదంతా రోడ్ ఫేసింగ్, ఇక్కడ వరకు రోడ్ ఫేసింగ్ ఇది. మనకు హుస్నాబాద్ హైవే నుంచి అయితే ఒక వన్ కిలోమీటర్ దూరం ఉంటుంది. విలేజ్ నుండి అంటే జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంది. చూడండి, ఒక village village just half kilometre దూరం అండి అది. హాఫ్ కిలోమీటర్ విలేజ్, అది కనబడేది విలేజ్. ఆ విలేజ్ ఆ విలేజ్ మధ్యలో నుంచే మన హుస్నాబాద్ రోడ్, అది హుస్నాబాద్ కరీంనగర్ పోయే రోడ్ అది. ఆ రోడ్కి మనకి కిలోమీటర్ వస్తుంది. విలేజ్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి ఇది.
దీనికి వచ్చేసి మనకు చుట్టూ జాలి ఫెన్సింగ్ వేస్తారండి వాళ్ళు. ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చారు వాళ్ళు. జాలి ఫెన్సింగ్ ప్లస్ మనకు గేట్ వస్తుంది ఇక్కడ. ఇక్కడ గేట్ వస్తుంది. గేటు జాలి ఫెన్సింగ్ వేసి ఇస్తారండి వాళ్ళు. రేటు కూడా ఇక్కడ రీజనబుల్ రేటే చెప్తుర్రు వాళ్ళు. చూడండి, ప్యూర్ రెడ్ సాయిలు. చుట్టుపక్కల అంతా పొలాలు ఉన్నాయండి ఇక్కడ.